విద్యార్థులు క్రమశిక్షణ అలవర్చుకొని భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధిస్తూ ఉన్నత స్థాయికి ఎదగాలి. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ వెలుగొండలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలోని విద్యార్థినులతో జిల్లా ఎస్పీ ఇంట్లో, పాఠశాలలో, వీధుల్లో పొరుగు వారితో ఎదురయ్యే వేధింపులు, అసభ్య ప్రవర్తన గురించి నిర్భయంగా తల్లిదండ్రులకు తెలియజెప్పి వారి నుండి మొదటగా రక్షణ పొందాలని తెలిపారు. ఇలాంటి వాటిని నేరంగా పరిగణిస్తాము. ఎదుటి వారి మనతో మెలిగే విధానం బట్టి వారు ఈ విధమైన ఆలోచనలో మనతో ప్రవర్తిస్తున్నారు. మన శరీరాన్ని తాకే విధంగా బట్టి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే ఏమిటి, నేర ప్రవృత్తి కలిగి మనతో మెలుగుతున్నారా లేదా మంచి ఆలోచనతో మనతో ఉంటున్నారా, ఏ విధంగా స్పర్శను బట్టి అంచనా వేయవచ్చు అనే దానిపై వివరంగా తెలియజేశారు. అంతేకాకుండా చదువుకునే ప్రాంతంలో, బంధువుల ఇళ్ల వద్ద, మన చుట్టుపక్కల ప్రాంతాలలో మనతో అసభ్యంగా ప్రవర్తించేవారు ఎవరు, వారి నుండి మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, అలా ఎవరైనా మనపై దాడికి పాల్పడితే పోలీసుల నుండి రక్షణ ఏ విధంగా పొందాలి అనే అంశాలపై జిల్లా ఎస్పీ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వేడిగండ్ల ఏఎస్ఐ జిలాని బాషా, కస్తూర్బా గాంధీ బాలికల ప్రిన్సిపల్ సుశీల, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
మా పాప కూడా ఎయిత్ క్లాస్, సెవెంత్ క్లాస్ నా పాప. మా పాప మీలాగే ఉంటుంది, అవునా? సో మా అమ్మాయిలా కలిసినట్టు మీతో. ఓకే, అందుకనే వచ్చాను, ఒకసారి కలుద్దాం పిల్లలతో. బాగున్నారంతా చేస్తున్నారనేది మీకు తెలియాలి. ఓకే, అది తెలుసుకుంటే మీకు మంచిగా లైఫ్లో మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓకే, ఏదైనా సరే ఎక్కడ కూడా ఎవరన్నా ఏదైనా మాయ మాటలు చెప్పినా వినద్దమ్మా. చదువుకోవడమే మన ఉద్యోగం, మన పని అంతా చదువుకోవడమే. మంచిగా చదువుకుంటాక ఇక్కడ చూడండి, అందరూ చదువుకొని అందరూ మంచిగా హ్యాపీగా ఉంటారు. మీరు కూడా ఇంటి దగ్గర మీ తల్లిదండ్రులు, మీ అమ్మ నాన్న మీకు కూడా హ్యాపీగా చదువుకోమని కష్టపడి ఇక్కడ పంపించారు లేదా? మీరు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చదువుకోండి మంచి. సో ఓకేనా? అందరూ ధైర్యంగా ఉండాలి. సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ కూడా ఒకసారి పెడదాం పిల్లలకి. చిన్నపిల్లలకి మీకు ఎవరన్నా అలాంటి ఎలా రిటాలియేట్, అది వాళ్ళని తిరిగి వాళ్ళు మనం జస్ట్ చిన్న చిన్నవి ఎవరైనా వచ్చి మిమ్మల్ని చేయబట్టి లాగినా, లేదంటే భుజం మీద చెయ్యేసినా, కొంతమంది ఎదవలు ఉంటారు కదా, వాళ్ళు ఎలా మనం తప్పించుకోవాలనేది అది నేర్పుతాను మీకు. ఓకే, ఇంకా ఓకే, మంచి క్రికెట్, వాలీబాల్ చాలా ఉంటాయి మీకు. ఇది ఒకటే కాదు, కబడ్డీ.